10వ అవతారం kaliki avataram. ఇది కలియుగాంతంలో అవతరించబోయే అవతారం. ఎప్పుడైతే కలియుగం చివరి దశకు చేరుకుంటుందో అప్పుడు విష్ణుమూర్తి కలిపురుషుణ్ణి సంహరించి కలియుగం అంతం చేసి ధర్మయుగాన్ని ఆరంభిస్తారు అని శాస్త్రాలలో చెప్పబడి ఉంది. kaliki avataram అనేది ఇప్పటికీ ఒక రహస్యంగానే ఉంది. దాని గురించి తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ చాలా మందిలో ఉంది. అవి ఏంటంటే, అసలు విష్ణుమూర్తి kaliki avataram ఎప్పుడెత్తబోతున్నారు, ఎలా ఎత్తబోతున్నారు, అతని రూపం ఎలా ఉంటుంది, అతని వాహనం ఏంటి అనే వాటి గురించి చాలా ప్రశ్నలున్నాయి. వీటన్నింటికీ జవాబులు శ్రీమద్ భాగవతంలో వర్ణించబడి ఉంది. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: భూమిపై ఎప్పుడెప్పుడైతే పాపం పెరిగి అధర్మం తాండవిస్తుందో అప్పుడప్పుడతడు అవతరిస్తారు అని అన్నారు. శ్రీమద్ భాగవత పురాణంలో 12వ స్కందంలో ఇలా రాసి ఉంది.